Hi guys, welcome to Manoj Chowdhary official. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్మోస్ట్ మీరు తమిళనాడు చూసింటారు, మనం friends అందరం కలిసి బయటకు అయితే వచ్చామన్నమాట. హాయ్ చెప్పు.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే రాజా వైభోగమే చెంపలే.
ఏనుగు మీద రై రై రప్ప రై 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 రప్ప రై.
రాజుగారి ఏనుగు మీద రై రై రప్ప రై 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 రప్ప రై.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను
Finally reach the destination bro. ఇదే మన ప్లేస్ అన్నమాట.
ఎస్ ఎస్
కిధర్ యానికి
ఇది Thums Up, Thums Up, Thums Up taste thunder.
ఇది థమ్స్ అప్ అండి. కళ్ళు
కొన్ని తీసే
బాగా గంట వీరేంద్రుడు
చూడు, కంపెనీ అట్లే వచ్చేది మైనస్.
పిజ్జా తింటారు, పిజ్జాలకు వాడాది ఇచ్చేది.
మైనస్ మైనస్ తెచ్చి టేస్ట్ కూడా తెలియదు నాకు.
నో పిజ్జా
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
ఇప్పుడు లోడ పెడతాండ్రు కదా.
మన వాళ్ళు అన్ని ఐటమ్స్ తెచ్చారు, బట్ ఒక్క అగ్గిపెట్టి తప్ప. సో అగ్గిపెట్టి అయితే అడు- అడుగుతున్నాడు యూనిస్. సో అగ్గిపెట్టి కూడా ఎవరైతే ఇవ్వట్లేదు, యూనిస్కి అయితే అగ్గిపెట్టి అయితే ఎవరు ఇవ్వట్లేదు. సో మన వాళ్ళు అన్నీ తెచ్చారు, చికెన్ తెచ్చారు, మటన్ తెచ్చారు, కడ్డీలు తెచ్చారు, అన్నీ తెచ్చారు, బట్ అగ్గిపెట్టి మర్చిపోయారు.
ఉందా మరి ఎందుకురా నీకు?
పిల్లి విసుగు పిస్సు.
ప్రయత్నిస్తాను అగ్గిపెట్టి కోసం. సో మనకి అగ్గిపెట్టి చిక్కుతా చిక్కదా మీరు కామెంట్లో చెప్పండి.
అగ్గిపెట్టిందా? అగ్గిపెట్టి పెద్దయ్యా.
అగ్గిపెట్టిందా?
అన్నా అగ్గిపెట్టిందా?
నా మ్యాచ్ బాక్స్, నా మ్యాచ్ బాక్స్.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఓరి
స్విగ్గీలో అగ్గిపెట్ట.
అది ఎరుపు
ఏ ఇంకో ఇంకో ఆటో ఉందా రా? ఓ రెండు నిమిషాలు ఆపునా? ఆపునా స్వామి? ఓ ఆపునా? ఓ ఆపునా పాప? ఓ నిమిషం ఆపునా స్వామి?
అగ్గిపెట్టి అయితే చెక్కలేదు, బట్ కానీ వేరే అన్న మన కోసం అయితే లైటర్ అయితే ఇచ్చేసాడు అనమాట. సో మన వాళ్ళు అయితే అక్కడ ప్రిపరేషన్ చేస్తున్నారు.
ఏం దీనమ్మ ముక్కు
పత్రాలు
లేదరా పెట్రోల్ వేసినా లేదరా?
నా వేసినా కదా అప్పుడే నీ ముందరే
తీరా మామ, నువ్వు పక్కరా చెప్తా.
వండి బొంటారు చూడరా.
రే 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 రే
రే రే రే రే రే రే రే రే రే
రే రే అక్కడ అంటుకుంది.
రే పానీ కళ్ళే
రే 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 రే
అంటుకుండేసి అంతా. ఏరా ఏరా పైన ఏరా ఏరా మామ, నీళ్ళు తీసుకోరా, వీడియో తీస్తారు.
రే రే రే
అయిపోయిందిలే, వెళ్ళిపోయింది.
రే శాండ్ ఏంట్రా, ఇసుక ఏంట్రా? రే అగ్గేస్తే ఇంకే అంటుకుంటుందిరా.
ఏమైంది మడ్డ పాయాడ నేను మానంగా చేస్తా అంటే
పెద్ద పెద్ద భారీ మొద్దులు అయితే తెచ్చినాడు.
హ్యాపీగా వచ్చి కాల్చుకునే దాన్ని యూనిస్ గాడు అమ్మ ఎప్పుడు ఇంతే ఈడు.
ఏ దీనిపైన సంచి ఉంటే ఏంట్రా?
దూరంలో కూడా ఫ్రెండ్స్ ఈడు పెద్ద ఈడు ఈడు ఇంకా ఈడు బా ఉప్పల పాలు ఈడే మా ఊరికి.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాలండి. నేను ఇప్పుడు
అన్న అయితే ఒక యూట్యూబర్ అనమాట, సాయి కిరణ్ అనే యూట్యూబ్ ఛానల్కి.
ఆ కట్ట ఒకటి రీరా
నా ఎంతమంది నా subscribers?
ఇదే ఇదే
దీనికి నిలికేదండి
Thousand five hundred and eleven
అది అన్న అయితే ఒక యూట్యూబర్, అలాగే ఒక సాఫ్ట్వేర్ అనమాట.
గట్టి అయినా కట్టిస్తున్నావు.
ఈ
చూసి సబ్స్క్రైబ్ కొట్టండి.
ఇదే కాదు,
అయితే ఎంబీబీఎస్ అనమాట, డాక్టరు.
ఎత్తుకుంది ఎత్తుకుంది ఎత్తుకుంది.
మా వాడు డాక్టర్ అనమాట, ఎంబీఎస్.
అదో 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 ఇది తీసుకో, ఇది తీసుకో.
చెప్పమచ్చా నువ్వు నీ కాలేజు?
నేను ఇబ్రాహీం పట్నం.
మా వాడైతే గ్రేట్ సెటిల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట,
ఎంప్లాయ్ అనమాట.
పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తాడు మా వాడైతే. మా వాడైతే అండర్ గ్రాడ్యుయేషన్ బావా.
ఏ ఒట్టాకులు అరే యునాస్ ఇట్లాంటివి ఉన్నా సరిపోతాయి.
ఎట్ట కదా నాన్న అవును ఇది అయిపోయింది అనుకు, ఇది కావాలి మళ్ళీ
ఈడైతే సాఫ్ట్వేర్కి అయితే కోచింగ్ తీసుకుంటున్నాడు.
ఎత్తుకుంటాం. కాల్
ఇక్కడ ఐదు మంది కలిసి చేస్తా అంటే మా వాడు మటుకు రిచ్గా
ఒరే ఎప్పటికైనా వీడియో ముందర పెట్టి తీయాలరా, ఏందిరా
హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా, ఏం చేసినాను. ఓ
యాడికి దొబ్బుతున్నావు?
ఇంత పెడతా ఉండరా.
ఏ ఉసుకుగా నువ్వు ఫిరాకు లక్కవా తిప్పుతా ఉండాలి రే.
ఇది పనితనం అంటే.
పైసలు కానీ బాబా ఏ కాలేరే
అబ్బా సూపర్.
ఏముంది
ఎవరిది?
ఎవరిది అన్నా?
ఏం మాట్లాడుతావాడా?
ఏ అమ్మ
రే రే
దాంట్లో పచ్చిది ఉంది, తీసానా తీసానా?
ఏం కాదులే,
ఎట్లుంది వినీష్?
ఎడ పెడదా ఉండు.
బల్లుంది. వావ్,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్
విలేజ్ ఇట్లా రా.
నా ఏడ కూర్చున్నా, ఏడ కూర్చున్నా. అబ్బా కాలేజీ, అబ్బా
దానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
బావా ఆకు కాలేజీ ఇది.
ఇప్పుడు
నిమ్మకాయ పిండారు దాంట్లో.
మెయిన్ ఐటమ్ స్టార్ ఐటమ్.
అబ్బా
గో గ్రీన్ చట్నీ, పుదీనా, సారీ
బ్రో బ్రో ఇది బ్రో
ఏది నిమ్మకాయ, నిమ్మకాయ ఇవన్నీ మర్చిపోయినాం.
నిమ్మకాయ
ఆడ పెట్టండి.
ఇద్దరే రెడీ. బా బావా
చూడండి friends, వీళ్ళు కళ్ళు తెచ్చుకున్న మహానాయి థమ్స్అప్ తెంగినారు. ఏంది friends ఇది? వాడైతే మూడు లీటర్ల కళ్ళు తెచ్చుకున్నాడు, నా మహాను థమ్స్అప్ తెచ్చినాడు.
నీకు అప్పుడే స్పాన్సర్ చేసి
ఏరా ఊరే, ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తావరా?
రే మీరు మాట్లాడకపోతే
రయాన్ ఒకడేనా పాపము.
తీగుంది.
వీడు స్పెట్స్ కోసం వీడియో కోసం పోస్ట్ దొబ్బుతున్నాడు. గాయస్ మీరు కూడా ట్రై చేయండి మీ friends.
ఇట్లా పిండుకుంటే ఎన్ని నిమ్మకాయలు కావాలన్నా స్వామి. రే రే బాబా, ये उठा ये उठा एक बार, ये उठा,
ఏయ్
కళ్ళు ఎఫెక్ట్ friends.
ऐसा उठा.
బా గజం
గజం కాదు, దీంట్లో పీస్ ఉంది ఆడు.
గుండెకాయ
रे बड़ा था रे, मैं कर ले तुम खा रे. రే రే वो कर ले बाबा, मैं खा दूंगा ना.
మూడు మూడు మూడు
ఏంద్రా వట్టకాయ
ఇంకా
ఏ కాలాల నువ్వు
తీసుకో.
కాలాలే నా, ఇంకా కాలాల.
పచ్చి తినవుడు మళ్ళీ.
రే ఒకటి ఇచ్చారు నాకు ఒక కడ్డీ, నేను తినేస్తాను
తిను తినమేమి.
ఈ చెప్తా
ఇది తిన్ను తట్టుకుంటావా? ఈ టేస్ట్ ఎట్లుంటుంది తెలుసా?
ఏది?
ఉండు
బాబాయ్, ఒకటి ఇచ్చే బాయ్, ఇట్లా అర్థం కాలింటది చూడు అంతే. అదిరా
ఇది కాలేదురా,
అరే కాలేదురా, అది అస్సలు కాలేదు అది.
ఏ కాలేదు రాదు
బేదులు వస్తాయి మళ్ళీ.
ఏ ఇట్లదా నాకి కాదురా, ఉండాలి రా మనుషులు.
చూసుకో.
మనకి తినిపిండ్రా
రయాన్ కానీ తినిపింది సార్ ఫస్ట్.
ఉంది ఉంది నోటు
బాబా.
కెచప్తో బాగున్నాయిరా.
వీడియో పూరి బాగుంది friends.
ఏ
పో పో అడిగి మని
ఏ మైనస్
అలా అలా ఊపితే ఇక్కడ అమ్మంట
ఈ కళ్ళకి ఈడ అవుట్ అయిపోయినాడు friends.
లేదు ఫుల్గా ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ కూడా
రే అర్ధ లీటర్ అర్ధ లీటర్ అర్ధ లీటర్ కూడా కాదు, టూ ఫిఫ్టీ ఎంఎల్ఏ.
అది
అది ఇంకా వాసన తింగుతా స్వామి.
ఉదయ్గా రయాన్ రయాన్ మైన తీ బై.
బాబాయ్ గుద్దుకుంటూ అన్ని వస్తానే ఉన్నాయి.
అబ్బా
చూడండి గాయస్, వీళ్ళు ఎవరు ఊపట్లేదు.
స్వర్గమే
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే రాజా వైభోగ.
పాడమంటే పాడేది పాట కాదు, బావగారికి రెండు సందులున్నాయి.
సందులో సందులా
ఏ కొంచెం బావా,
బాబా కొంచెం ఉంగురా,
కొంచెం
కొంచెం కొద్దిగా అదే అదే అదే
పొట్టకి తగులుతుందిరా.
ఏ నీ అమ్మ దెంగ ఉండు.
బాబా బాబా ఫస్ట్ తినేసిన కాదు.
నా ఈ బొగ్గులు ఏమైపోతాయి మళ్ళీ.
రాండ్రా.
హలో బ్రో.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
కావు
अच्छा पड़ेगा.
వాళ్ళైతే రీల్స్ అయితే తీస్తున్నారు.
Hi bye.
Bye friends, ఈ రోజు వీడియో ఎండ్ అయిపోయింది. రేపు మరి మన నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye friends.
Bye bye.
అదే ఇది కట్ట.